Hello friends, welcome back to our channel. జీవితం అంటేనే రోజు ఉరుకులు పరుగులతో సావాసం అవుతుంది. పని ఒత్తిడి అనేది అందరి ఇబ్బంది పెట్టే ముఖ్యమైన టాస్క్. పని ఒత్తిడిని జయించడానికి యోగా చాలా మంచిదని నిపుణులు చెబుతూ ఉంటారు. అయితే టైం లేనప్పుడు యోగా ఎలా చేస్తాం అని కొందరు ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే మనకు ఉన్న కొంత సమయంలోనే కొన్ని ప్రత్యేక యోగా చిట్కాల ద్వారా ఒత్తిడినైతే జయించవచ్చు. అవును, మీరు వింటున్నది నిజమే. మనం ఎక్కడున్నా కొంత సమయం పాటు ధ్యానంలో ప్రత్యేక అభ్యాసాల ద్వారా ఒత్తిడినైతే జయించవచ్చు. ఈ వీడియోలో యోగాలో ప్రత్యేక అభ్యాసాల గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. డీప్ బ్రీత్, ఇది క్లాసిక్ కావడానికి ఒక కారణం ఉంది. లోతైన కేంద్రీకృత శ్వాసలను తీసుకోవడం ద్వారా మీరు మీ శరీరానికి సంబంధించిన సడలింపు ప్రతిస్పందనను సక్రియమవుతుంది. ఇది మీ హృదయ స్పందన రేటును తగ్గిస్తుంది. అలాగే మీ నాడీ వ్యవస్థను శాంతపరుస్తుంది. తక్షణ ప్రశాంతత కోసం మీ ముక్కు ద్వారా, మీ నోటి ద్వారా నెమ్మదిగా లయబద్ధమైన శ్వాసలను తీసుకోండి. మైండ్ఫుల్నెస్ మెడిటేషన్ మీ మనస్సును ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉంచేలా శిక్షణ ఇవ్వడం ద్వారా మీరు భవిష్యత్తు గురించి భయాలు, గతం గురించి పశ్చాత్తాపం నుంచి వేరు చేయవచ్చు. మీ శ్వాస లేదా మీరు శారీరక అనుభూతులపై దృష్టి పెట్టడం ద్వారా ప్రశాంతతను పొందొచ్చు. కృతజ్ఞత అభ్యాసం మీరు మీ జీవితంలోని మంచి విషయాలపై దృష్టి పెట్టడం ద్వారా సానుకూల భావోద్వేగ మార్పును సృష్టించవచ్చు. మీకు సంతోషం కలిగించే విషయం ఎంత చిన్నదైనా మీరు ప్రతిరోజు కృతజ్ఞతతో ఉన్న వాటిని ప్రతిబింబించడం ద్వారా మీరు శాంతి, శ్రేయస్సును పెంపొందించుకోవచ్చు. ప్రకృతితో కనెక్ట్ అవ్వడం. ప్రకృతి ప్రశాంతతలో విశ్రాంతి తీసుకోండి. పార్క్లో నడవడం, సముద్రపు శబ్దాన్ని వినడం లేదా రాత్రి సమయంలో నక్షత్రాలను చూడటం వంటి వాటి ద్వారా ఒత్తిడిని జయించవచ్చు. మంత్రం. ధ్యానంలో మంత్రాలు, పవిత్ర శబ్దాలు లేదా పదబంధాలు, ఓం వంటి శబ్దాలను ఉచ్చరించడం ద్వారా ప్రశాంతమైన ఆలోచనను పెంపొందించుకోవచ్చు. ప్రాక్టీస్ డిటాచ్మెంట్. మీరు నియంత్రించలేని ఫలితాలను వదిలేయండి. మీరు కోరుకున్న ఫలితాలపై దృష్టి పెట్టవద్దు. బదులుగా మీరు చేసే ప్రయత్నంపై దృష్టి పెట్టవద్దు. మీరు నిర్లిప్తతో ఉన్నప్పుడు ప్రశాంతమైన దృక్పథంతో పరిస్థితులను చేరుకోవడానికి ఇది మిమ్మల్ని అనుమతిస్తుంది. క్షమాగుణం. ప్రతికూల ఆలోచనలు ఒత్తిడిని పెంచుతాయి. మీరు మీకోసం, ఇతరుల కోసం క్షమాగుణాన్ని పెంపొందించుకోవాలి. గతంలో ఉన్న ఆగ్రహవేశాలను వదిలించుకుని తేలికైన హృదయంతో ముందుకు సాగండి. కరుణ. మీతో పాటు ఇతరులపై కనికరాన్ని పెంపొందించుకోవడం మీరు మరింత సన్నిహితంగా ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు. మీరు సవాళ్లను కనికరంతో చూసినప్పుడు వాటిని చూసి మీరు తక్కువ భయపడతారు. సృజనాత్మకత. పెయింటింగ్, రాయడం లేదా సంగీతాన్ని ప్లే చేయడం వంటి వాటి ద్వారా ఒత్తిడిని అయితే జయించవచ్చు. ఇది మిమ్మల్ని మీరు నిశ్చయంగా వ్యక్తీకరించడానికి అనుమతిస్తుంది. ఉన్నతమైన వాటితో కనెక్ట్ అవ్వడం, ప్రార్థన, ధ్యానం లేదా నిశ్శబ్ద ప్రతిబింబం ద్వారా మీరు మీ ఆధ్యాత్మిక వైపు కనెక్ట్ అయినప్పుడు మీకంటే గొప్ప శక్తి మీకు మద్దతునిస్తుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.